ఒక వర్కింగ్ ఉమెన్ ఇంట బయట ఎన్నో విషయాల్ని ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి మీరు మీ యొక్క ఫ్యామిలీ యొక్క ప్రొటెక్షన్ని కూడా ప్లాన్ చేశారా? అదే అండి, బై టేకింగ్ టర్మ్ పాలసీ. అవునండి, రీసెంట్గా LIC వాళ్ళు ఆడవాళ్ళ కోసం ప్రత్యేకంగా టర్మ్ పాలసీని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఇందులో eligibility eighteen to forty five years of age group లో ఉండాలి. అండ్ అలాగే మీ యొక్క income five lakhs and above and three years I T R returns file చేసి ఉండాలి. అండ్ మీకు one crore cover up to seventy years వరకు at fifteen thousand seven hundred rupees pay చేసి మీరు తీసుకునే అవకాశం ఉంటుంది. అదే టూ క్రోర్స్ కవర్కి మీరు twenty three thousand four fifty rupees pay చేస్తే సరిపోతుంది. ఈ టర్మ్ పాలసీ రేట్స్ ఉమెన్ కోసము స్పెషల్గా డిస్కౌంటెడ్ రేట్స్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో టర్మ్ పాలసీ తీసుకోవటం మూలంగా మీ టోటల్ ఫ్యామిలీని మీరు ప్రొటెక్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీ తరువాత మీ యొక్క లోన్స్ అండ్ లయబిలిటీస్ వాళ్ళ మీద లేకుండా మీరు చూసుకోగలుగుతారు. అలాగే మీ పిల్లలకి మీరు ఒక రెగ్యులర్ ఇన్కమ్ని కూడా ప్రొవైడ్ చేసిన వాళ్ళు అవుతారు. సో మీకు మీ యొక్క టర్మ్ పాలసీ కొటేషన్ తెలుసుకోవాలి అంటే కనుక కనిపిస్తున్న నంబర్కి మీ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తూ టర్మ్ పాలసీ అనే మెసేజ్ చేయండి. మీకు పర్సనలైజ్డ్ టర్మ్ పాలసీ కోట్ పంపించడం జరుగుతుంది. ఇలా అయితే ఇంట్రెస్టింగ్ కంటెంట్కి పేజ్ని ఫాలో చేయడం మర్చిపోకండి.